అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సరదా అయిన విషయం మాట్లాడుకుందాం. కొందరికి ఒకటి చెప్తే ఒకటి అర్థమవుతుంది. ఒక పిల్లవాడికి చెప్పాడట, అరే అటువైపు వెళ్ళకరా, ఒక పెద్ద పులి ఉంది అని ఒక పెద్ద మనిషి చెప్పాడు. ఆ పిల్లవాడు అన్నాడు, నేను పెద్ద పులిని ఏం చెయ్యనులే అని వెళ్ళిపోయాడట. ఒక పిల్లవాడు తండ్రిని ఒకే తీరుగా జాతరలో అడుగుతున్నాడు, నానా సన్నాయి కొనియ్యు, నానా సన్నాయి కొనియ్యు అని అడుగుతున్నాడు. అప్పుడు తండ్రి అన్నాడు, వద్దురా, అది పెద్ద శబ్దం చేస్తుంది, ఇంట్లో అందరికీ డిస్టర్బ్ అవుతుంది, వద్దురా అన్నాడు. అప్పుడు ఆ పిల్లవాడు అన్నాడు, అందరు పడుకున్నాకే వాయించుకుంటాను నాన్న అన్నాడట వాడు. ఒక భార్యాభర్తలు ఇద్దరు వెళ్తూ ఉన్నారు. ఎదురుగా కుక్క వస్తుంది. కుక్క రాగానే భార్యను కరుస్తుందేమో అని భయపడి భార్యను పైకెత్తాడు భర్త. కుక్క వెళ్ళిపోగానే దించాడు. దించగానే భార్య భర్తను ఒక్కటి అంటించింది. అప్పుడు భార్య అన్నది, ఎవడైనా కుక్కొస్తే కట్టెతోటో రాయితోటో కొడతారు కానీ భార్యతో కొడతారండి అని అడిగిందట. ఒకడు నిల్చొని తింటున్నాడు. ఏమిరా నిల్చొని తింటున్నావేంటి అని అడిగాడు. కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయన్నట, అందుకే నిలబడి తింటున్నాను అన్నాడు వాడు. పెరుగుకు తోడు కావాలండి అని పక్కింటి ఆవిడ వస్తే తోడు కోసం నేను వెళ్ళనా అని అడిగిందట భార్య. కాబట్టి కొందరు కొందరికి ఒకటి చెబితే ఇంకొకటి అర్థమవుతుంది. అట్లాగే ఒక రెండు పద్యాలు విందాం. సైకిల్ మీద వెళ్తే బరువు తగ్గుతారు అని చెప్తే ఏం జరిగింది? సైకిలు పైన వేగముగా సాగిన కాయము భారహీనమై సోకుగా మారునంచు విని జోధుడినై 16 మైళ్ళుగన్ తేకువ సాగ తగ్గకను తేరగ పెంపయే కారణంబనన్ తోకగ వెన్కగ కూర్చొనుట దోషము, తోకగ వెన్క కూర్చొనుట దోషము తొక్కు మటంతు చెప్పిరీ లోకము మాట మార్చు వినులోపముగాదిది రాజశేఖరా. సైకిల్ మీద వెళ్తే కాయం తగ్గుతుందని తెలిసి 16 మైళ్ళు రోజుకు వెడితే తగ్గకపోగా పెరిగిందట. కారణం ఏంటి అంటే సైకిల్ వెనక క్యారీల పైన కూర్చున్నాడు. ఓహో, తగ్గాలంటే సీటు పైన కూర్చోవాలి, ఈ లోకమే మాట మారుస్తుంది, నేను కాదు అని దీని యొక్క సారాంశం. ఇంకొకటి, హైటుకు తక్క భారము మహావరమంచు నవీనులందరున్నోట వచించినారు గదా, 100 కిలోలను దాటి 9 మూటగ గట్టుకొంటి భరమున్ తులమైనను తగ్గలేక నా హైటును పెంచు యత్నమును హాయిగా చేసెద రాజశేఖరా.
హైటుకు తగ్గ వెయిట్ ఉండాలే అని కొందరు అంటారు. అటో ఇటో 109 కిలోలకు చేరుకున్నాను. ఈ పరిస్థితులలో వెయిట్ ఎలాగూ తగ్గించలేను కాబట్టి హైటు పెరిగే మార్గం ఆలోచిస్తున్నాను అని ఈ పద్యం యొక్క సారాంశం. అంతే కదా, ఎవరైనా శతమానం భవతి అని జీవిస్తే 100 సంవత్సరాలు ఉండడం కాదండి, 100 కిలోలు అవుతున్నాం. అదండి ఒకటి చెప్తే ఒకటి అర్థం అవడం. ధన్యవాదాలు.